ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మటుకి కామెంట్ అయితే చేసేసేయండి. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయకుండా చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవాళ మంచి ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇది Live పెడుతున్నానని కూడా నేను షార్ట్ వీడియోలో చెప్పలేదండి. ఇప్పుడే స్టాక్ అయితే కొత్త స్టాక్ అయితే వచ్చింది, వెంటనే Live అన్నది చేసేస్తున్నానండి. శారీస్ అయితే ప్యూర్ కాటన్ శారీస్ అండి. మంచి ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఎవరైనా Live కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అయిపోవచ్చండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజెస్ అయితే ఉండవండి, నార్మల్ శారీ అనండి. మంచి ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చేసాను చూడండి. ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మనకు అంతా కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్ అన్నది బాగా యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం బీరువా తలుపు తీయగానే మనకి కావాల్సింది కాటన్ శారీ అండి. అలాంటి మంచి ప్రైస్కి అయితే నేనైతే తీసుకొచ్చేసానండి. మీకు ఫోటో అన్నది చూపిస్తున్నాను చూడండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటున్నాయి చూడండి. ప్రతిదీ కూడా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఆఫర్ని కూడా ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత మంచి ఆఫర్ అయితే మళ్ళీ దొరకదు మీకు. చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. వీటికైతే బ్లౌజెస్ అయితే ఉండవండి. నేను మెయిన్ మెయిన్గా చెప్పేది ఏంటంటే బ్లౌజెస్ ఉండదు. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. క్వాలిటీ అసలు చాలా చాలా బాగుంది క్వాలిటీ. కొత్త స్టాక్ ఇప్పుడే జస్ట్ వచ్చిందండి. స్టాక్ రాగానే నేను వీడియో అన్నది చేస్తున్నాను. ఇవేంటంటే బ్లౌజెస్ అయితే ఉండవండి. 3 శారీస్ కలిపి 1000 రూపీస్ అండి. 3 శారీస్ 1000 రూపీస్ అండి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని పెట్టేసుకోవాలండి. ఎందుకంటే రేపు మార్నింగ్ కల్లా నాకు మొత్తం సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. చూడొచ్చండి. మీకు కింద బార్డర్ చూసారా ఎంత బాగా అయితే వచ్చిందో బార్డర్. అసలు ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ క్వాలిటీ మట్టుకి చాలా బాగుందండి శారీ. అసలు క్వాలిటీ బ్లౌజ్ వచ్చింది కూడా ఇంత క్వాలిటీగా అయితే ఉండొచ్చు చూడండి. చాలా చాలా బాగున్నాయండి. 3 శారీస్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ 1000 రూపీస్ చూడండి. 3 శారీస్ 1000 రూపీస్. వీటిలో అయితే బ్లౌజెస్ అయితే లేవండి. మెయిన్ మెయిన్గా చెప్తున్నాను, బ్లౌజెస్ అయితే లేవండి. మనకు బార్డర్ వచ్చి ఇలా పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. పైన వచ్చి గ్రీన్ వచ్చింది చూడండి. ఇలా లైన్స్ అయితే వచ్చేసింది మనకి శారీలో. చాలా బాగుందండి క్వాలిటీ అయితే అసలు సూపర్. అసలు రేపు మార్నింగ్ కల్లా మొత్తం తీసుకెళ్ళిపోతారండి శారీస్ అన్నీ కూడా, అంత బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి ఏదన్నా సరే. మనకి ఏంటంటే ఇంట్లో బ్లౌజెస్ అయితే చాలామంది నన్ను రిక్వెస్ట్ ఏం చేశారంటే, మాకు బ్లౌజ్ లేకపోయినా పర్లేదండి శారీస్ తీసుకురండి, ఎందుకంటే బ్లౌజెస్ ప్లెయిన్ బ్లౌజెస్ ఇంట్లో ఉంటాయి కాబట్టి మ్యాచ్ చేసేసుకుంటాము, మాకు తక్కువ రేట్లో వచ్చేలా చూడండి అన్నారు. 3 శారీస్ 1000 రూపీస్ అండి. అంటే క్వాలిటీని బట్టి అండి. ఇంకా తక్కువ క్వాలిటీ వచ్చినాయి అంటే మీకు 200 కూడా వచ్చేస్తాయి ఈ శారీస్. అసలు ఏంటంటే క్వాలిటీ బాగుంది కాబట్టి క్వాలిటీ నెంబర్ 1గా ఉందండి. చాలా బాగుంది, చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే బాగుంది. 3 శారీస్ వచ్చి 1000 అండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మీకు షిప్పింగ్కే 100 పైన అయితే షిప్పింగ్కి అయిపోతుందండి. శారీ అయితే ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి.
ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి కూడా, శారీస్ అయితే వచ్చినాయండి. నేను రేపు అయితే మీకు మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చి మంచి కాఫీ కలర్ అయితే ఉంది చూడండి శారీ. అసలు శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజెస్ మనం ఇంట్లో ఉన్న ఏమన్నా సరే మ్యాచ్ చేసేసుకోవచ్చండి ఈజీగా. ఏంటంటే తక్కువ ప్రైస్కి 1000కి 3 శారీస్ అన్నది వచ్చేస్తున్నాయి కదండి. అంటే ఇందులో 150లోనే ఉంటాయి, 200లోనే ఉంటాయండి. క్వాలిటీని బట్టి ఉంటుంది ఏ శారీ అన్నా కూడా. మీరు అదొకటి గమనించాలండి. అదొకటి నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను చూడండి. 3 శారీస్, ఎన్ని 3 శారీస్ ఇందులో మీకు ఏది నచ్చినా పర్వాలేదు, 3 శారీస్ అన్నది బుక్ చేసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్లో అన్నది ఇస్తానండి. ఇండియన్ పోస్ట్కి అయితే ఇస్తానండి, మరి మరి చెప్తున్నాను. మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసుకోవచ్చండి. నాకు ఆఫ్లైన్లో అన్నది శారీస్ అన్నీ కూడా అయిపోతాయి. చాలా బాగుంది చూసారా, మెరూన్ కలర్ అండి ఇది వచ్చి చాలా అందమైన మెరూన్ కలర్తో ఉన్నది. మీకు చూసారా ఫోటో లుక్ చూస్తుంటే తెలుస్తుంది కదా, శారీ చాలా బాగుందండి. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. బ్లౌజెస్ కూడా ఉన్నాయి కూడా వచ్చినాయండి, 500లో ఉన్నాయి బ్లౌజెస్ ఉన్నాయి కూడా. మీకు ఏంటంటే ఇవి బ్లౌజెస్ లేకపోయినా మనం ఇంట్లో ఉన్నాయి మ్యాచ్ చేసేసుకుని ఈజీగా అయితే మనం క్యారీ చేయొచ్చండి శారీస్ అన్నది. తక్కువ రేట్లో మీకు వచ్చేస్తున్నాయి. 3 శారీస్ కలిపి 1000 రూపీస్ వస్తున్నాయండి. అంటే క్వాలిటీని బట్టండి, మెయిన్ మెయిన్గా చెప్తున్నాను. క్వాలిటీ అన్నది చాలా బాగుంది చూడండి, చాలా అన్న చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేదంతా కూడా ఈ సమ్మర్ సీజన్ కాబట్టి మనకు ప్యూర్ కాటన్ శారీస్ అన్నది కావాలండి. మనకు మెరూన్ కలర్ మీద లైట్ క్రీమ్ కలర్ అయితే ప్రింట్ అయితే వచ్చేసింది చూడండి, చాలా బాగుంది శారీ అయితే. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకున్నా. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉన్నది చూడండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్న శారీస్ అయితే వచ్చినాయండి. బ్లౌజెస్ ఉన్నాయన్నీ కూడా. ఇంకా మల్మల్ కాటన్, మలై కాటన్ కూడా వస్తాయండి. మలై కాటన్లో అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. నెక్స్ట్ 2 డేస్లో అయితే పార్సల్ వస్తుంది. అది చాలా బాగుంది చూడండి. కాఫీ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. 3 శారీస్ కలిపి 1000 రూపీస్ అండి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 అండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, 9573028766 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చండి. 3 శారీస్ అది ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి చూడండి. మీకు ఫ్రీ షిప్పింగ్ అంటే షిప్పింగ్కి అయిపోతున్నాయి కదండి. మనం డిటీడీసీకి ఇచ్చామంటే 150, 170 అలాగ అయిపోతాయండి 3 శారీస్కి వచ్చి. నేను ఫ్రీ షిప్పింగ్ అన్నది ఇస్తున్నాను చూడండి. శారీస్కి అన్నీ కూడా కలెక్షన్ అన్నది చాలా చాలా బాగుందండి. శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు మరీ మరీ చెప్తున్నాను క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. గ్రే కలర్ అయితే వచ్చింది చూడండి. గ్రే కలర్ చాలా మంది అడిగారు మొన్న కూడా నన్ను. గ్రే కలర్ వచ్చింది చూడండి. మీకు ఫోటోలు ఎలా చూస్తున్నారో అలాగే ఉంటుంది సేమ్. బ్లౌజెస్ అయితే లేవండి, మెయిన్ మెయిన్గా చెప్తున్నాను. 3 శారీస్ వచ్చి 1000 అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు శారీ అన్నది.
కాటన్ శారీస్ అన్నది మనకు ఇప్పుడు బాగా యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్కరు కూడా సమ్మర్కి కాటన్ శారీసే యూజ్ చేస్తారు కాబట్టి క్వాలిటీ మీరు ఇంటికి రాగానే కూడా మీరు చూసుకోవచ్చు మ్యామ్. క్వాలిటీ అన్నది చాలా బాగుందండి. శారీస్ క్వాలిటీ చాలా చాలా బాగుంది చూడండి. ఇలా మనకు ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద బార్డర్ వచ్చి పింక్ అయితే వచ్చేసింది చూడండి. పింక్ కలర్ బ్లౌజ్ మన దగ్గర ఎలాగో ఉంటుంది కాబట్టి కామన్గా బ్లౌజ్ అన్నది మ్యాచ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది చూడండి. శారీ వచ్చి మీకు చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను చూడండి. శారీ లుక్ అయితే ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ. మీకు వెయిట్ని బట్టి క్లాత్ని బట్టి కూడా తెలిసిపోతుందండి క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది కూడా. చాలా బాగున్నాయి చూడండి శారీస్ వచ్చి. 3 శారీస్ కలిపి 1000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇండియన్ పోస్ట్కి అయితే ఇస్తాను చూడండి నేను. గ్రే కలర్ అండి, అందమైన కలర్ అయితే ఉంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. పళ్ళుస్ కూడా అన్నిటికి కూడా పళ్ళు అన్నది చాలా బాగుందండి. శారీ వచ్చాక మీరే అంటారు కలర్ కాంబినేషన్ బాగుంది మేడం అని చెప్పేసి. శారీ అన్నది చాలా చాలా బాగుంది చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాటన్ శారీస్ ప్యూర్ కాటన్ అండి. మీకు వాటర్లో వేయగానే మెత్తగా అయితే అయిపోతాయండి. ప్యూర్ కాటన్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా బ్లౌజెస్ లేని శారీస్ అండి. మరీ మరీ చెప్తున్నాను, బ్లౌజెస్ లేవండి. మీకు శారీ చూపిస్తున్నాను చూడండి, బ్లౌజెస్ లేవు, ఓన్లీ శారీస్ అండి. 3 శారీస్ కలిపి 1000 అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇంట్లో ఉన్న ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. కాటన్ శారీ ఒక్కటి ఉంటే చాలు, మనం ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ చేసేసుకుంటాం. ఇప్పుడు బ్లాక్ బ్లౌజ్ ఉన్నదంటే ప్రతి దాని మీదకి యూజ్ అయిపోతుందండి. శారీ చూసారా ఎంత బాగుందో అసలు. శారీ లుక్ అయితే చాలా చాలా బాగుందండి. కింద బోర్డర్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. పైన అంతా కూడా మనకి ఇలా ఆనియన్ కలర్ అయితే వచ్చింది చూడండి. శారీ కలర్ వచ్చి చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఫ్లవర్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. కింద బోర్డర్ వచ్చి మనకి ఓన్లీ 3 శారీస్ కలిపి 1000 అవుతుందండి. 1000 అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. పైన వచ్చి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. పైన వచ్చి కింద వచ్చి మనకి ఇంత అందమైన బోర్డర్ అయితే వచ్చింది చూడండి. దీనికి మనం మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంటే వేసేసుకుంటే సరిపోతుంది చూడండి. దీనికి ఇలాగా చాలా బాగున్నదండి. ఏ బ్లౌజెస్ అన్నా మ్యాచింగ్ చేసేసుకోవచ్చు వీటికి ఇచ్చి. ఏంటంటే తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. 300 మీకు చూస్తున్నారు కదా. 3 శారీస్ కలిపి 1000 అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. ఫ్రీ షిప్పింగ్ మ్యామ్, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి చూడండి. 3 శారీస్ వచ్చి 1000. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు. బ్లౌజెస్ ఉన్నాయి కూడా ఉన్నాయి మ్యామ్. బ్లౌజెస్ ఉన్నాయి, డిఫరెంట్గా బ్లౌజెస్ ఉన్నాయి, డిజైన్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి శారీస్. అవి కూడా నేను Live అన్న చేస్తాను. జస్ట్ ఇప్పుడే స్టాక్ అన్నది వచ్చింది మేడం, అందుకని చెప్పేసి నేను ఫాస్ట్గా ఇదైతే నేను గబగబా చేసేస్తున్నాను వీడియో.
ఇవన్నీ కూడా బ్లౌజెస్ లేని అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బ్లౌజెస్ లేని. 3 శారీస్ కలిపి 1000 అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. శారీస్ వచ్చి ప్యూర్ కాటను. చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. మీకు వీడియోలో బ్లూ కలర్లో కనిపిస్తుంది, ఇది ఆనంద్ కలర్ చూడండి. ఆనంద్ గ్రీన్ అంటాం కదా, ఆనంద్ గ్రీన్. ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. కింద బోర్డర్ వచ్చి మనకి ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయి మ్యామ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. శారీ అంతా కూడా లుక్ అయితే ఇలాగే ఉంటుంది చూడండి. శారీ లుక్ అంతా కూడా చాలా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చి మీకు. ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. Pure cotton ma'am, pure cotton ఇవి వచ్చి శారీస్ వచ్చి 3 శారీస్ కలిపి 1000 అండి. 3 శారీస్ కలిపి 1000 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి మ్యామ్. ఎంత మంచి అవకాశాన్ని అయితే పోగొట్టుకోకండి ఎవరు కూడా. ఇంత మంచి ఛాన్స్, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అనగానే మీకు 1000 ఖర్చులోకి ఇంటికి వచ్చేసేమో, షిప్పింగ్ ఛార్జీ అన్నది ఉండదు మీకు. మరీ మరీ చెప్తున్నాను నేను, షిప్పింగ్ ఛార్జీ ఉండదు కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాటన్ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మ్యామ్. ఇప్పుడైతే సమ్మర్ సీజన్లో మంచి ఆఫర్ అనుకోండి ఇది మీకు. ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అనగానే ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటారు అందరూ కూడా. శారీ లుక్ అయితే చాలా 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 బాగుంది మ్యామ్. చాలా అంటే చాలా బాగుంది. అసలు మీరే శారీస్ ఇంటికి వచ్చాక మీరే అంటారు మ్యామ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి శారీస్ అని చెప్పేసి. కావాలనుకున్న వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ చేసుకోండి మ్యామ్. మంచి ఛాన్స్ మట్టుకు ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇంత మంచి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అనగానే ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటారు ఎవరన్నా సరే. ఫ్రీ షిప్పింగ్ అంటే చాలు. చూస్తున్నారు కదా, ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. శారీ చూసారా ఎంత బాగుందో. మనకి సపోటా కలర్ అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చి లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. కాటన్ శారీస్ అయితే మనకు కంటిన్యూగా పార్సల్ అయితే వస్తూనే ఉంటుందండి, అయిపోతూనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడే పార్సల్ వచ్చిన వల్ల మీకు వెంటనే వీడియో చేస్తున్నాను. మళ్ళీ రేపు నైట్కి అయితే అయిపోతాయి. శారీ చూసారా చాలా చాలా బాగుంది అసలు. చాలా అంటే చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఇంత మంచి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఎవరు కూడా.
చూస్తున్నారు కదా, బ్లౌజెస్ అయితే లేవు మ్యామ్, మీరు ఏమైనా మ్యాచ్ చేసుకోవాలి. బ్లౌజెస్ అయితే లేవు. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ ఉంది. మీకు ఇలా చూపించినప్పుడే క్వాలిటీ అన్నది తెలిసిపోతుంది చూడండి. దగ్గరగా చూపిస్తున్నాను నేను. ఇలా చూసినప్పుడు మనకి క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది కూడా చెక్ చేసుకోవచ్చు మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. మీకు మళ్ళీ నెక్స్ట్ టైం మీరే మళ్ళీ రిపీట్ ఆర్డర్ అన్నది చేస్తారు. శారీ చూసారా, కింద చూసారా ఎంత బాగున్నదో. మనకి ఇది బ్లౌజ్ వచ్చి ఉంటే కనుక 600 ఈజీగా ఉంటుంది మ్యామ్. 600 అన్నది ఈజీగా ఉంటుంది. బార్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉన్నదో. మనం బయటికి కూడా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్ వచ్చి. బ్లౌజ్ అన్నది మీరు మ్యాచ్ చేసుకుంటే, ఇప్పుడు మన కలంకారీ డిజైన్లో బ్లౌజ్ అన్నది మ్యాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంది చూడండి ma'am. 3 sarees 1000 ma'am, free shipping. ఇంత మంచి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఎవరు కూడా. చాలా బాగుంది మ్యామ్ శారీ కలెక్షన్ అన్నది చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. 3 శారీస్ కలిపి 1000 అండి. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు. చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి చూడండి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది మొత్తం బాందిని డిజైన్ టైప్లో వచ్చింది చూడండి. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. 3 శారీస్ కలిపి 1000 మ్యామ్. ఎంత మంచి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఎవరు కూడా. పర్పుల్ కలర్ వచ్చింది చూడండి. ఇది వచ్చి పర్పుల్ కలర్ వచ్చింది చూడండి. కింద వచ్చి మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది మ్యామ్ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. పర్పుల్ కలర్ అండి, ఇది వచ్చి పర్పుల్ కలరు. మనకి బిస్కెట్ కలర్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. లైట్ గోల్డ్ షేడ్లో అయితే డిజైన్ వచ్చింది మనకి. బోర్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. 3 శారీస్ కలిపి 1000 అండి. 3 శారీస్ కలిపి 1000, ఫ్రీ షిప్పింగ్ అండి అది కూడా. ఇంత మంచి ఛాన్స్ మిస్ చేసుకుంటే మ్యామ్ మళ్ళీ మీకు ఈ ఛాన్స్ అన్నది దొరకదు అసలు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది బార్డర్ వచ్చి పర్పుల్ కలర్ మ్యామ్. పళ్ళు కూడా అన్నీ కూడా పళ్ళు కూడా బాగుంటాయి మ్యామ్. ఎందుకంటే కాటన్ శారీస్ ఓపెన్ చేసామంటే మనకు ఫోల్డింగ్ అన్నది అస్సలు కుదరదు. చాలా చాలా బాగుంటుంది మ్యామ్. చూడండి శారీ లుక్ చూసారా ఎలా ఉంది అసలు. పర్పుల్ కలర్ చాలా మంది ఎక్కువ మంది అడుగుతారు మ్యామ్, ఎందుకంటే పర్పుల్ కలర్ ఎవరికన్నా సూట్ అవుతుంది. చూస్తున్నారు కదా, మీకు కరెక్ట్ మ్యాచింగ్ అయితే పడుతున్నాయి చూడండి. కలర్స్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తున్నాయి, ఏమి డబుల్ షేడ్లు అయితే లేవు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. శారీ వచ్చి ఇంకా మంచి కలెక్షన్ ఉంది మ్యామ్. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇదైతే మెరూన్ కలర్ అండి.
మెరూన్ కలర్ అండి శారీ వచ్చి చాలా చాలా బాగుంది మ్యామ్. బ్లౌజెస్ అయితే లేవు మ్యామ్, మరీ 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 చెప్తున్నాను. మీరు వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి మరీ బుక్ చేసుకోండి. మళ్ళీ ఇంటికి వచ్చాక బ్లౌజెస్ లేవా మ్యామ్ అని అంటారు. బ్లౌజెస్ అయితే లేవండి. 3 శారీస్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అన్న ఉన్నది. శారీ వచ్చి ఇలా అయితే ఉంటుంది చూడండి. లుక్ వచ్చి చాలా చాలా బాగుంది. శారీస్ వచ్చి 3 శారీస్ 1000 మ్యామ్. మరీ మరీ చెప్తున్నాను, బ్లౌజెస్ అయితే లేవు. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ శారీస్ అసలు మీకు చాలా బెటర్గా వస్తున్నట్టు అసలు. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. కరెక్ట్ కలర్స్ అయితే పడుతున్నాయి చూడండి మ్యామ్, అన్నీ కూడా కరెక్ట్ పడుతున్నాయి కలర్స్ అన్నీ కూడా. చాలా బాగుంది చూడండి. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి శారీ అంతా కూడా. ఈ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి చూసారా, చాలా బాగా అంటుంది శారీ వచ్చి. చాలా బాగుంది చూడండి శారీ అన్నది. లుక్ అయితే సూపర్గా ఉన్నది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. కింద వచ్చి మనకు బోర్డర్ అయితే ఎలా వచ్చింది చూడండి. మంచి ప్యూర్ కాటన్ శారీస్ మ్యామ్. ఇవి వచ్చి ప్యూర్ కాటన్ శారీస్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇంత మంచి ఛాన్స్, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి మ్యామ్. నాకు ఆఫ్లైన్లోనే అయిపోతాయి శారీస్ అన్నీ కూడా. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మీకు ఫ్రీగా ఇంటి వరకు కూడా వచ్చేస్తాయి మ్యామ్. ఫ్రీ షిప్పింగ్లో ఇంటి వరకు వచ్చేస్తాయి, అది గమనించండి బాగా. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పెట్టామంటే మళ్ళీ మీకు 100 అన్నది ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది మ్యామ్. ఒక్క శారీకి వచ్చి 100 రూపీస్ అయిపోతాయండి ఛార్జీకి వచ్చి. మీకు అలాంటిది 3 శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం మేము. చాలా చాలా బాగున్నాయి చూడండి శారీ కలెక్షన్ అయితే. శారీ అన్నది ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అయితే pure cotton saris ma'am, pure cotton saris. మీకు శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మ్యామ్. ఫ్రీ షిప్పింగ్లో అన్నది వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ 3 శారీస్ కలిపి 1000 మ్యామ్. మంచి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. మంచి ఛాన్స్ అసలు మీకు ఫ్రీ షిప్పింగ్ అన్నది మంచి ఛాన్స్ అండి. గోల్డ్ కలర్ ఇదైతే మనకి డార్క్ శారీ చూసారా ఎంత బాగుందో అసలు. శారీ లుక్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి శారీస్ అన్నది. బ్లౌజెస్ అయితే లేవు మ్యామ్. 3 శారీస్ కలిపి 1000, 3 శారీస్ కలిపి 1000 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మీకు శారీ చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా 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 బాగుంది మ్యామ్. శారీ చూసారా ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్తో అసలు.
Saree అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. ప్యూర్ కాటన్ saris ma'am, pure cotton saris. చాలా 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 బాగున్నాయి శారీస్ వచ్చి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, శారీ కలర్ కరెక్ట్గానే పడుతుందండి. ఇంకా కొంచెం ఇంకా డార్క్ పడుతుంది, డార్క్ కాదు. చాలా బాగుంది చూడండి శారీ కలెక్షన్ అయితే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా డిజైన్ అన్నది తెలుస్తుంది మ్యామ్ మీకు. ప్రతిదీ డిజైన్ తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది. శారీ అయితే చాలా బాగుంది చూడండి. కింద బార్డర్ వచ్చి ఎలా వచ్చింది. ఇంత మంచి కలెక్షన్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది మేడం. చాలా బాగుంది చూడండి శారీస్ వచ్చి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ కలర్ అన్నది. మీకు ఎల్లో కలర్ అండి ఇది, మీకు డార్క్గా పడుతుంది వీడియోలో వచ్చి. ఎల్లో కలర్ ఇది, చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. నెక్స్ట్ శారీ వచ్చి పింక్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నది. చాలా బాగుంది చూడండి శారీ అయితే. బ్లౌజెస్ ఉన్నాయి కూడా, స్టాక్ అయితే వచ్చింది మ్యామ్. బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను వీడియో చేస్తాను. అవి చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంటుంది చూడండి. చాలా డిఫరెంట్ డిజైన్లో ఉన్నది శారీ వచ్చి. 3 శారీస్ కలిపి 1000 అండి. 3 శారీస్ కలిపి 1000 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి మ్యామ్. 3 శారీస్ కలిపి 1000 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. బ్లౌజెస్ అయితే ఉండవండి వీటికి, బ్లౌజెస్ ఉండవు. 3 శారీస్ కలిపి 1000 పడుతుంది. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది శారీస్ అయితే. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. వీడియోని లాస్ట్లో చూస్తున్నట్టయితే తర్వాత వీడియో కూడా చూడొచ్చు మీరు, Live కి జాయిన్ అయిన వాళ్ళు అయితే. ఈ శారీ చూసారా, చాలా బాగుంది అసలు. ఈ శారీ కలర్ చూసారా, కలర్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరన్నా కావాలనుకున్నా వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. శారీ చూసారా ఎంత బాగుందో, బాందిని డిజైన్ అయితే వచ్చేసింది చూడండి శారీకి వచ్చి. మీకు ఇదే శారీ బ్లౌజ్ ఉంటే మటుకు 600 ఈజీగా తీసుకుంటారండి. బ్లౌజ్ ఉంటే మటుకి 600 పడుతుంది మ్యామ్. బ్లౌజ్ లేని వాళ్ళ మేము 1000కి 3 శారీస్ అన్నది ఇచ్చేస్తున్నాం. అది మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే అసలు.
Saree అన్నది చాలా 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 బాగుందండి. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, శారీ లుక్ అయితే సూపర్గా అయితే సూపర్గా ఉన్నదండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావు మ్యామ్, నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉంటే మీకు ఇంకా తక్కువ ప్రైస్లో రావచ్చు. కానీ క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ హెవీ మూల మీకు ఈ రేటు పడుతుంది. మేము అక్కడ 200 కొన్నాం, అక్కడ 100 కొన్నామంటే అవి క్వాలిటీ అలాగే ఉంటుందండి. క్వాలిటీని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. మ్యాక్సిమం అది గమనించండి అందరూ కూడా. బ్లౌజెస్ అయితే ఉండవు మ్యామ్. బ్లౌజ్ అయితే మనం మెరూన్ కలర్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ క్రీమ్ కలర్ కూడా బాగుంటుంది బ్లౌజ్ వచ్చి. మీరు శారీ చూస్తున్నారు కదా దగ్గర నుంచి కూడా ఎంత బాగుందో చూడండి శారీ వచ్చి అసలు. చూస్తున్నారు కదా, నేను శారీ చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు మ్యామ్, నేను మరీ మరీ చెప్తున్నాను. క్వాలిటీ ఇలా దగ్గర నుంచి కూడా మనం చెక్ చేసుకుంటే కూడా తెలుస్తుందండి క్వాలిటీ అన్నది కూడా. క్లాత్ ఇలాగైతే మనకు తెలుస్తుంది, రెగ్యులర్గా కొంటా ఉంటాం కదా, మనకి క్వాలిటీ అన్నది అలా చెక్ చేసుకుంటే తెలిసిపోతూ ఉంటుంది. చాలా బాగున్నాయి చూడండి మ్యామ్ శారీస్ని అయితే మిస్ చేసుకోకండి ఎవరు కూడా. 3 శారీస్ కలిపి 1000 మ్యామ్. 3 శారీస్ కలిపి 1000, షిప్పింగ్ అన్నది ఫ్రీ ఉంటుంది మీకు. చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి శారీస్, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి బాందిని డిజైన్లో పర్పల్ కలర్ అయితే ఉంది చూడండి. పర్పల్ కలర్ అయితే ఉంది చూడండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి మ్యామ్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా తెలుస్తుంది. పర్పల్ కలర్ చూడండి, ఇది వచ్చి పర్పల్ కలరు, చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీ అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. పర్పల్ కలర్ మీద మనకి ఆఫ్ వైట్ కలర్ అయితే వచ్చింది చూడండి. వైట్ అనేది ప్యూర్ వైట్ కూడా కాదు, మనకి ఆఫ్ వైట్ ఉంటుంది కదా, ఆఫ్ వైట్ కలర్లో అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ లుక్ అయితే మీకు. ఇది బ్లౌజ్ ఉంటే మటుకి 600 700 తీసుకుంటారు మ్యామ్ ఈజీగా. దీనికి మీకు ఎంత తక్కువ ప్రైస్లో అయితే నేనైతే ఇస్తున్నాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు.
చూస్తున్నారు కదా మ్యామ్, పర్పల్ కలర్, ఇది వచ్చి పర్పల్ కలర్. మీకు కరెక్ట్గా పడుతుంది కలర్ అన్నది. కలర్ అయితే కరెక్ట్గా పడుతుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి మ్యామ్. చాలా బాగుంది చూడండి మ్యామ్. శారీ వచ్చి చాలా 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 బాగున్నాయి అసలు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. ఓన్లీ 1000కి 3 శారీస్ మ్యామ్. 1000కి 3 శారీస్. బ్లౌజెస్ అయితే ఉండవు, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చి. చూస్తున్నారు కదా మ్యామ్, కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చి మీకు బ్లౌజెస్ ఉన్నాయి కూడా చూపిస్తాను మ్యామ్. నేను నెక్స్ట్ వీడియోలో అయితే బ్లౌజెస్ ఉన్నాయి కూడా చూపిస్తాను. ఈ శారీ అయితే చాలా బాగుంది మ్యామ్. ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. అన్ని శారీస్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజెస్ అయితే లేవు మ్యామ్, మరీ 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 చెప్తున్నాను. వీడియోలో ఆర్డర్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా బ్లౌజ్ అయితే లేదు. ముందు అది గమనించి ఆర్డర్ పెట్టుకోండి మ్యామ్. మళ్ళీ శారీ చూసారా, చాలా బాగుంది అసలు. చాలా అంటే చాలా బాగుంది మ్యామ్ శారీస్ అసలు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు ఇలాగా. చూస్తున్నారు కదా మ్యామ్, శారీ వచ్చి ఇలా ఉంటుంది. మనకు పైన బార్డర్ వచ్చి చిన్నది వస్తుంది, కింద బార్డర్ వచ్చేమో ఇలా మనకు కొంచెం పెద్దగా ఉంటుంది బార్డర్ వచ్చి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. 3 శారీస్ కలిపి 1000 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. 3 శారీస్ కలిపి 1000 ఫ్రీ షిప్పింగ్లో అన్నది ఉన్నాయి చూడండి. చాలా బాగుంది చూడండి. ఇది కూడా శారీ వచ్చి శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మొత్తం శారీలో మీకు ఫోటోలు ఎలా చూపిస్తున్నాను, శారీ లుక్ అంతా కూడా అలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. శారీ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది చూడండి శారీ వచ్చి. స్క్రీన్ షాట్ చేసుకుని మ్యామ్, కరెక్ట్ అయితే కలర్ అయితే కరెక్ట్గా పడుతుంది. స్క్రీన్ షాట్ చేసుకుంటే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు శారీ ఫోటోలు ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుందండి శారీ లుక్ అంతా కూడా.
చాలా బాగున్నది చూడు మేడం. నెక్స్ట్ వచ్చి మెరూన్ కలర్, మీకు ఫోటో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదే ఫైనల్ శారీ అండి. ఇంకా Live చూడని వాళ్ళు అయితే వీడియో అయితే చూడొచ్చండి. ఇదే ఫైనల్ శారీ. చాలా బాగున్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీ లుక్ అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. ఫైనల్ శారీ ఇది వచ్చి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే బ్లౌజెస్ ఉన్నాయన్నీ కూడా చూపిస్తాను మ్యామ్. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ మనకి మలై కాటన్ అయితే వస్తాయి చూడండి శారీస్, అవి కూడా వీడియో అయితే చేస్తాను నేను. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకే మ్యామ్, గుడ్ నైట్ అందరికీ కూడా. నెక్స్ట్ వీడియోలో అన్నది కలుద్దాం చూడండి.